హాయ్ అండి, santosham factory outlet లో మీ అందరికీ తెలిసిన విషయం అండి, నైన్ రూపీస్ కూపన్ ద్వారా కంచిపట్టు శారీస్ అని. అందులో కూడా ఒక మంచి ఆఫర్తో అయితే వచ్చేసాను. ఫుల్ వీడియో అయితే చేశాను మన ఛానల్ నేమ్ కింద అయితే. ఇప్పుడు నేను చూపించేవి ఏంటంటే వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. న్యూ స్టాక్ అయితే వచ్చింది. ఇవి కూడా వచ్చేసి డిఫరెంట్ ప్రైస్ ఆఫ్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్. సైజ్ అయితే వచ్చేసి మనకి ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ ఈ త్రీ సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ అన్నమాట. కాటన్ స్టైల్ ఆఫ్ ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి, షిఫాన్ ఉన్నాయి, ఇలా క్రషింగ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అన్ని కూడా డిఫరెంట్ స్టైల్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి విత్ ఫ్లోరల్ ప్రింట్స్ తో కూడా. ఇవేవైనా కూడా మనకి టాప్ అయితే వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఒక సింగిల్ టాప్ వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ది. ఇప్పుడైతే అనమాట ఈ నవరాత్రులు స్పెషల్ ఆఫర్లో మీకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే వస్తున్నాయి అనమాట. చాలా బాగున్నాయి. ఇవే కాకుండా ఇంకొంచెం కాస్ట్లీగా అండ్ న్యూలీగా అయితే ఉన్నాయి. చూసారు కదండి, ఇది ఫ్యాబ్రిక్ అయితే కొంచెం స్ట్రెచబుల్ అవుతుంది అనమాట. ఇవైతే వచ్చేసి అనమాట మనకి థౌజండ్ రూపీస్ పడుతుంది వెస్ట్రన్ వేర్ టాప్స్ అయితే వచ్చేసి. And Hakoba style with cotton collection చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవైతే వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్వి కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నారు. మీకు ఏది కావాలనుకున్నా కూడా షాప్కి విజిట్ చేసినప్పుడు వన్ సెవెంటీ ఫైవ్లో వెస్ట్రన్ వేర్ చూపించమంటే మా స్టాఫ్ చూపిస్తారు. లేదా మీకు త్రీ హండ్రెడ్లో కావాలనుకుంటే త్రీ హండ్రెడ్ ఆఫర్ అని పెట్టారు కదండి వెస్ట్రన్ వేర్, అవి చూపించమంటే అవి చూపిస్తారు. ఇవే కాకుండా ఇంకా మంచి క్వాలిటీలో వెస్ట్రన్ వేర్ టాప్స్లో అవి కూడా ఉన్నాయి. అవి ఏ ప్రైస్ పడుతుందో చూద్దాం రండి. ఈ త్రీ హండ్రెడ్ వెస్ట్రన్ వేర్ లో మనకి సైజ్ అయితే వచ్చి L, M, X L, double X L, three X L వరకు కూడా ఉన్నాయి. మరి చూసుకోండి, చక్కగా స్టోర్ కి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ స్పెషాలిటీ అయితే లేదనమాట. ఇలాంటి ఆఫర్స్ కి అయితే ఆన్లైన్ ఉండదండి. ఎందుకంటే లాస్ట్ టైం ఆన్లైన్ లేదంటే చాలా మంది నన్ను యూట్యూబ్ లో అయితే తిట్టేశారు, ఆన్లైన్ పెట్టరేంటి అంజలి గారని. ఇవైతే వచ్చేసి అనమాట వెస్ట్రన్ వేర్ ట్వెల్వ్ హండ్రెడ్ వి కూడా మనకి సిక్స్ హండ్రెడ్ కి అయితే ఇస్తున్నారు. చాలా మంచి ఆఫర్ అయితే నడుస్తుందండి. వన్ సెవెంటీ ఫైవ్ నుంచి మన దగ్గర సిక్స్ హండ్రెడ్ వరకు కూడా వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి అనమాట. మరి ఆన్లైన్ స్పెషాలిటీ అయితే లేదండి. ఈ వెస్ట్రన్ వేర్స్ లో కూడా ఏవైనా కూడా మీరు నైన్ హండ్రెడ్ పైన కూడా మన సంతోషంలో ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. తొమ్మిది వందలు ఆపై కొనుగోలు చేసిన వారందరికీ కూడా నైన్ రూపీస్కే కూపన్ అయితే కంచిపట్టు శారీ అయితే ఇస్తున్నారు. కాబట్టి స్టోర్కి అయితే విజిట్ చేయండి. చాలా మంచి ఆఫర్ అయితే నడుస్తుంది. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.